ఈ పత్రికా సమావేశం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి విషయాన్ని తెలియచేయాలని, విశాఖపట్నంలో జరుగుతున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆయన తాలూకా కుటుంబ సభ్యులు, ఆయన అన్నయ్యలు ఏ రకంగా విశాఖపట్నంలోని భూములు దోచుకుంటున్నారో, ఏ రకమైన అవినీతి కార్యక్రమాలు చేస్తున్నారో ఆ విషయాలన్నింటినీ కూడా చెప్పాలని ఉద్దేశంతోనే సమావేశం. ముఖ్యంగా బరితెగించి బరితెగించి ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కదా, ఏం చేసినా చెల్లుతుందని చెప్పిన ఉద్దేశంతో సుమారు యాభై నాలుగు ఎకరాలని యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లని రేపు ముప్పై ఆరు తారీఖు నాడు జరిగే జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో దాన్ని రెగ్యులైజ్ చేయడానికి గీతం యూనివర్సిటీకి ఇవ్వడానికి పెట్టారంటే, ఇక చంద్రబాబు నాయుడు గారి తాలూకా అవినీతి కార్యక్రమం ఏ విధంగా భూ భూదోపిడీ ఏ విధంగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలని కోరుతున్నాను. చెప్పే వచ్చి శ్రీరంగ నీతులు, తినే వచ్చి చేస్తున్న వచ్చి ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ కూడా. ఈ ధర్మాన్ని అడుగుతున్నాం, ఇదేనా మీ పరిపాలన తాలూకు నీతిని అడుగుతున్నాం. ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని మీరు పెడతారు? ఎక్కడుంది మీకు హక్కు? ఇది సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు. అంతకుముందు ఇంకొక ఐదు వేల కోట్ల రూపాయలని ఈ రోజున మార్కెట్ విలువ తెలుసుకుంటే అప్పటికే ప్రభుత్వం మీకు కేటాయింపులు చేసింది. మీకున్న అధికార బలంతో ఆ రోజు వివిధ రకాలుగా చేసుకున్నారు. అయినప్పుడు మళ్ళీ యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లని మళ్ళీ మీరు వచ్చి దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక పేదవాడికి వచ్చి ఒక సెంటు భూమి ఇస్తే, ఓ చిన్న ఇల్లు కట్టుకుంటే, లేదు ఇంటి పక్కన వచ్చే చిన్న ఆక్రమణ ఉంటే చట్టపరమైన తీసుకుని జీవీఎంసీ నుంచి తీసుకెళ్ళి చేస్తాం కదా, అమ్మమ్మో మీరు ఇది చేయడానికి వీలని చేస్తాం కదా, మరి ఏ రకంగా ఈ యాభై నాలుగు ఎకరాలని ఏ రకంగా చేస్తున్నారు ఇది? అందుకే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారితో సంప్రదించిన తర్వాత ఓ నిర్ణయం తీసుకున్నాం. దీని మీద ప్రజా ఉద్యమం చేయాలని, పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని. రేపు కౌన్సిల్లో జరుగుతున్నైతే ముందు ఈ తీర్మానం నుంచే దీన్ని ప్రారంభించాలని ఇవాళ మా సభ్యులందరం కూడా, కౌన్సిల్ సభ్యుల, కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు, మీ మెంబర్లు అందరం కూడా కూర్చొని, పెద్దలు అందరితో సలహా సంప్రదించి కూర్చొని ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. కార్యాచరణ ఇప్పుడు ఇప్పటికే ఒకటిగా రెండు చెప్పారు. ముందుగా అసలు ఏదైతే తీర్మానం ఉందో ఈ తీర్మానం పెట్టడానికి వీల్లేదు అనే దాంట్లో ప్రారంభిస్తున్నాం. రేపు ఉదయం పదిన్నర గంటలకి, పదకొండు గంటలకి కమిషనర్ గారిని మా సభ్యులందరూ కూడా, మా కార్పొరేటర్లు అందరూ కలుస్తాం. ముందు ఈ తీర్మానాన్ని ఏదైతే పెట్టారో ఈ తీర్మానాన్ని మీరు విత్డ్రా చేసుకోవాలి, ఈ తీర్మానం పెట్టడానికి వీల్లేదని చెప్పి రేపు అడగబోతున్నాం. ఎందుకంటే కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి నిమ్మకు నూరెత్తిన ఉంటుంది, ఏం చేస్తారులే అని ఒక ధీమాతో ఉంటుంది. ఒక ప్రధానమైన ప్రతిపక్షంగా మా బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని ఈ కార్యక్రమం రూపొందించాం. ఇక అయిన తర్వాత ఎల్లుండ ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఉందో, ఎక్కడైతే ఈ యాభై నాలుగు ఎకరాలని ఇంతవరకు కబ్జా చేసుకుని ఇంతవరకు కబ్జా చేసుకుని ఈ కబ్జా అని మాట ఎందుకు వాడుతున్నానంటే సాక్షాత్తు ఆ ఎంపీ గారే, దీని తాలూకు చైర్మన్ గారే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, మా మా అధీనంలో ఉంది అంటే బలం ఉందని, అధికారం ఉందని, అధికార బలంతో ఈ బలంతో భూ కబ్జా చేస్తారా దీంతో సాక్షాత్ ఇది. కాబట్టి ఆ స్థలానికి వెళ్ళి మా కార్పొరేట్ల మెంబర్ అందరం వెళ్ళి పదకొండు గంటలకి, ఉదయం పదకొండు గంటలకి ఆ స్థలాన్ని పరిశీలించి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఆ కార్యక్రమం చేస్తాం. ముప్పై తారీఖు నాడు మొత్తం కౌన్సిల్లో మీ అందరూ కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో, మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందరం కార్పొరేషన్కి వెళ్ళి కార్పొరేషన్లో ప్రారంభమైనప్పుడు ఏదైతే ఈ అంశాన్ని మేము పెట్టామో దీని మీద వ్యతిరేకిస్తూ మేము తాలూకా అందరం కూడా మరి కౌన్సిల్లో అక్కడ ఉన్న కమిషనర్ గారికి వాళ్ళని దీని మీద వచ్చి వాళ్ళని దీన్ని విత్డ్రా చేసుకోవాలని తిని మా డిమాండ్ చేస్తాం. సైమల్టేనియస్గా ప్రజా ఉద్యమం చేస్తామని మీకు చెప్పాం కాబట్టి, ప్రజలందరూ తెలియాలి కాబట్టి, ఈ విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి కాబట్టి, తద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబ సభ్యులు చేస్తున్న ఈ దోపిడీని తెలియ చెప్పాలి కాబట్టి పూజ్య బాపూజీ గాంధీ గాంధీ విగ్రహం దగ్గర మొత్తం విశాఖపట్నంలో ఉన్న ప్రధాన విగ్రహంతో నిరసన దీక్షని కౌన్సిల్ సమావేశం జరిగినంతసేపు, కౌన్సిల్ సమావేశం ప్రారంభమైన నుంచి జరిగినంతసేపు అక్కడ దీక్ష చేస్తామ చేయడానికి మరి సమావేశం నిర్ణయించాం. ఇది మొదటి దశ. ఇది మొదటి దశ.
దీని తర్వాత ముప్పై తారీఖు సమావేశంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద తదుపరి కార్యాచరణని మళ్ళీ మా అధ్యక్షుడి దగ్గర, జగన్మోహన్ దగ్గర జగన్మోహన్ గారి దగ్గర మీ అందరూ విశాఖపట్నంలో పెద్దలందరూ కలిసి, కార్పొరేటర్లు అందరం కలిసి కూర్చొని అందరం చర్చించి అప్పుడు పార్టీ ఇంకా తదుపరి కార్యాచరణని మరి ప్రభుత్వం మీద తీసుకున్న నిర్ణయం.